Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా ఉండే ఎండు రొయ్యల టమాటా కర్రీని ఎలా చేయాలో చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి.
ముందుగా.
స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి తీసుకొని ఆ కడాయిలోకి ఒక రెండు స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిపోయాక ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక నాలుగు ఆనియన్స్ని అయితే కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి, ఒక రెమ్మ కరివేపాకును కూడా వీటన్నిటిని ఇలా కడాయిలోకి వేసుకొని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా ఫ్రై చేయాలి. ఇలా ఒక క్యాప్ పెట్టేసి ఫ్రై చేసుకున్నామంటే చాలా త్వరగా ఫ్రై అయిపోతాయి ఆనియన్స్. చూడండి, ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని రొయ్యలని వాటి తల తోక తీసేసి ఇలా వాటర్లో సాల్ట్, పసుపు వేసి ఇలా నానబెట్టుకోవాలి. వీటిని దీనిలోకి అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వేసేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి రొయ్యలు అనేది. చూడండి, ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత దీనిలోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. ఇలా వేసి ఇలా అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక క్యాప్ పెట్టేసి ఒక వన్ మినిట్ పాటు కొంచెం మగ్గనివ్వాలి. తర్వాత ఒకసారి అంతా బాగా కలిపేసుకోవాలి. దీనిలోకి టమాటా అయితే ఒక నాలుగు టమాటాలు అయితే ఇట్లా సన్నగా కట్ చేసి పెట్టుకొని యాడ్ చేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల కారము, అలాగే ఒక రెండు స్పూన్లు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ ధనియాల పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే టమాటాని కదపకుండా ఒక క్యాప్ పెట్టేసి ఇలా మగ్గనించుకోవాలి. ఇలా మగ్గించుకుంటే టమాటా త్వరగా మగ్గిపోతుంది. తర్వాత ఒకసారి అంతా బాగా కలిపేసుకోవాలి. చూడండి, టమాటా అనేది బాగా మగ్గిపోయింది. ఇలా అంతా బాగా కలిపేసి దీనిలోకి మనం ఎగ్స్ని యాడ్ చేసుకున్నాము. ఇలా ఎగ్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక నేనైతే ఎగ్స్ని యాడ్ చేసుకున్నాను. అలాగే కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకున్నాను. ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ని స్లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా బాగా కలిపేసి ఒక క్యాప్ పెట్టేసి ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్నామంటే చాలా బాగా ఫ్రై అయిపోతుంది. ఫైనల్గా రొయ్యల టమాటా కర్రీ రెడీ అయిపోయింది. మా వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.